నమః. ఛానల్కి స్వాగతం అండి. సింహరాశి వారికి పూర్వజన్మ పుణ్యఫలం దక్కబోతుంది. ఇరవై ఐదు సంవత్సరాల తరువాత జూలై ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో ఈ రాశి వారికి మహర్దశ పట్టనుంది. మీ జీవితంలో ఊహించని మార్పులు జరగబోతున్నాయి. అఖండ రాజయోగాన్ని పొందబోతున్నారు. ఇకపై మీకు నక్కతోక తొక్కినట్లే అదృష్టం వరించబోతుంది. అయితే మీ జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి? ఈ సమయంలో మరింత పురోభివృద్ధిని సాధించడానికి మీరు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలేమిటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే, గ్రహగమనాలలో అనుకూలమైన మార్పుల వలన ఈ సమయంలో ఈ రాశివారు అనుకూలమైన ఫలితాలను పొందుతారు. ఆధ్యాత్మిక భావనలు అధికమవుతాయని చెప్పొచ్చు. ఆర్థికంగా మంచి అభివృద్ధిని పొందుతారు. వృత్తిలో విశేషమైన ఎదుగుదలను పొందుతారు. ఎప్పటి నుంచో వసూలు కాని మొండి బకాయిలన్నీ కూడా ఈ సమయంలో వసూలవుతాయని చెప్పొచ్చు. భూ క్రయ విక్రయాలకు సంబంధించి ఆలస్యం చేయకుండా వెంటనే స్పందించటం మంచిది. ఈ సమయంలో భూమిని అమ్మకం చేసేటప్పుడు ఆర్థిక లాభాలను పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. క్రియేటివ్ ఫీల్డ్లో ఉండేవారికి కొత్త అవకాశాలు వస్తాయి. సంతానం కోసం ఎదురు చూసేవారు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం విషయంలో తగిన వైద్య సలహాలను పాటిస్తూ ఉండటం మంచిది. కుటుంబంలో పెద్దల వలన స్ట్రెస్ అధికంగా ఉంటుంది. మనవాళ్లు అనుకున్న వారే మన గురించి తప్పుగా మాట్లాడటం వలన మానసికంగా ఆందోళన చెందుతారు. మెడికల్, ఇంజనీరింగ్ రిలేటెడ్ కోర్సులు చదివే వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. హోమ్ లోన్స్ కోసం ప్రయత్నించే వారికి ఈ సమయంలో ఖచ్చితంగా హోమ్ లోన్ లభిస్తుంది. పూర్వీకుల ఆస్తులు ఈ సమయంలో మీ చేతికందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి ఉద్యోగం పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆకస్మికంగా ట్రాన్స్ఫర్ పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగం మారటం వలన మంచి మంచి అవకాశాలను పొందుతారు. పై అధికారుల నుంచి ఒత్తిడి అధికంగా ఉంటుంది. వ్యాపారస్తులు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపార విషయాల్లో ప్రతి విషయంలో కూడా ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉంటుంది. కుటుంబం ధన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా విషయం మీకు తెలిసినట్లయితే అది గాసిప్ లేదా నిజమా అనే విషయాన్ని పూర్తిగా తెలుసుకున్న తర్వాత మాత్రమే ఎదుటివారిని అడగటం మంచిది. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి అనుకూలంగా ఉంటుంది. తల్లి తరపు బంధువుల నుంచి ఏదైనా సంబంధం కుదిరే అవకాశాలు కనిపిస్తున్నాయి. విదేశాలలో వివాహ సంబంధం కుదిరే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయని చెప్పొచ్చు. సమయానికి భోజనం చేయకపోవటం వలన ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కనుక సమయానికి భోజనం చేయటం, సరైన సమయానికి నిద్రపోవటం మంచిది.
ప్రతిరోజు యోగా, వ్యాయామం వంటివి అలవాటు చేసుకోవటం వలన భవిష్యత్తులో క్రమశిక్షణాయుతమైన జీవితాన్ని గడపగలుగుతారు. ప్రయాణాల్లో చిన్న చిన్న ఇబ్బందులు ఎదురవుతాయి. కనుక ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండటం మంచిది. ప్రయాణం చేసేటప్పుడు దుర్గాదేవి కవచం వినటం లేదా ప్రయాణానికి ముందు దుర్గాదేవి స్తోత్రాన్ని చదువుకుని వెళ్ళటం వలన మంచి ఫలితాలను పొందుతారు. వ్యాపారంలో ఊహించిన దానికంటే ఎక్కువ లాభాలు వస్తాయి. ధనపరంగా మంచి ప్రయోజనాలు చేకూరుతాయి. కొత్తగా ఏదైనా పనిని ప్రారంభించినట్లయితే అనుకున్న విజయాన్ని సాధిస్తారు. కొన్ని విషయాల్లో మిమ్మల్ని వ్యతిరేకించేవారు అధికమవుతారు. ఈ వ్యతిరేకత వలన మీరు కొన్ని నష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది. ఇటువంటి విషయాలను పట్టించుకోకుండా ముందడుగు వేసినట్లయితే అనుకూలమైన ప్రయోజనాలను సిద్ధం చేసుకోవచ్చు. జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడడం మంచిది. కుటుంబ సభ్యులతో కలిసి వ్యాపారాన్ని ప్రారంభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. పెద్ద కంపెనీలలో పనిచేసే వారికి ఈ సమయం విజయాలతో నిండి ఉంటుందని చెప్పొచ్చు. ఇప్పటి వరకు మీరు మీ కుటుంబానికి దూరంగా ఉంటున్నట్లయితే కుటుంబ జీవితంలో ఆనందాన్ని పొందుతారు. కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా ఉండగలుగుతారు. మీ జీవిత భాగస్వామితో మీకున్న బంధం మరింతగా బలపడుతుంది. దూర ప్రయాణాలు బాగా కలిసి వస్తాయి. ఈ సమయంలో ఈ రాశివారి చేతి నిండా డబ్బుంటుంది. ఈ సమయంలో రావలసిన ధనం చేతికంది వస్తుంది. నూతన వస్తువులు, ఆభరణాలు, వాహనాలు కొనుగోలు చేస్తారు. ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఒక శుభవార్త అయితే ఈ సమయంలో వింటారు. జీవితాశయాన్ని నెరవేర్చుకోవటానికి ఈ సమయంలో మీరు చేసే ప్రతి ప్రయత్నం సఫలీకృతమవుతుంది. ఎగుమతి దిగుమతి వ్యాపారాలు మధ్యస్థంగా ఉంటాయి. డాక్టర్ మరియు న్యాయవాద వృత్తుల్లో ఉన్న వారికి ధనం, కీర్తి పెరుగుతాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి ఒక చోట రాకపోయినా మరొక చోట ఆర్థిక లాభాలను గడిస్తారు. ఫాస్ట్ ఫుడ్ వ్యాపారస్తులు సానుకూలమైన లాభాలను పొందుతారు. ఈ సమయంలో ప్రేమ జీవితం అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి సమస్యలు ఉండవు. ఒకరితో ఒకరు ఎక్కువ సమయం గడపటం వలన, మనస్ఫూర్తిగా మాట్లాడుకోవటం వల్ల ఎటువంటి మనస్పర్ధలు లేకుండా సంతోషంగా జీవితాన్ని గడపగలుగుతారు. ప్రేమికులు వివాహం కోసం చేసే ప్రయత్నాలు కాస్త గట్టిగా చేయవలసిన అవసరం ఉంటుంది. పెద్దలను ఒప్పించటంలో మీ స్నేహితుల సహకారం అవసరమవుతుంది. వైవాహిక జీవితం అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో మంచి ప్రేమాభిమానాన్ని కలిగి ఉంటారు. కుటుంబంలో ఉన్న సమస్యలను ఇద్దరూ పరిష్కరించుకోవటం వల్ల ఎటువంటి సమస్యలకు తావుండదు. మీరు తీసుకునే నిర్ణయాల వలన కుటుంబంలో ఉండే సమస్యలు పూర్తిగా తొలగిపోయే అవకాశం ఉంటుంది. ప్రతి విషయాన్ని జీవిత భాగస్వామితో చర్చించటం వల్ల కుటుంబ సమస్యలు చాలా వరకు తొలగిపోయే అవకాశం ఉంటుంది. సరైన నిర్ణయాలు తీసుకోవటం వల్ల జీవితంలో మంచి స్థాయిని చేరుకుంటారు. సమాజంలో మంచి గౌరవ మర్యాదలను పొందుతారు. మీ భార్య నిర్ణయాలను తెలుసుకొని పాటించటం వలన కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధించి అనుకున్న ఉద్యోగాన్ని పొందుతారు. సమాజంలో కుటుంబానికి మంచి పేరు, గుర్తింపు లభిస్తుంది. శత్రువులతో వాదించటం అనవసరం, కాలమే సమాధానం చెబుతుంది అని ఆలోచన కలిగి ఉంటారు.
ఎవరి పట్ల ఆప్యాయత, అనురాగం ఉన్నాయో వారి వలన మానసిక అసంతృప్తి కలుగుతుంది. ఎప్పటి నుంచో వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. రాజకీయ నాయకులు కూడా ఓర్పును కలిగి ఉండాలి. అన్ని వర్గాల వారికి కూడా ఉన్నతమైన స్థానం లభిస్తుందని చెప్పటంలో ఎటువంటి సందేహమూ లేదు. కుటుంబ సభ్యుల అంగీకారంతో ఈ సమయంలో మీరు వాహనాన్ని కూడా కొనుక్కోవచ్చు. ఈ సమయంలో ఏ విధమైన స్థిరాస్తులు కొనటానికి, అంటే వ్యవసాయ భూమైనా అపార్ట్మెంట్ అయినా ఏదైనా సరే ఈ టైంలో కొనటం వల్ల మీ ప్రాపర్టీల విలువ పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఆధ్యాత్మిక భావనలు కూడా అధికమవుతాయి. అభ్యున్నతిని పొందటం కోసం ఈ రాశివారు చేయవలసిన దేవతారాధన చూసుకున్నట్లయితే వీలైనప్పుడు శివాలయానికి వెళ్లి ప్రదోషకాలంలో కొబ్బరి నూనెతో దీపారాధన చేయటం వలన విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రాన్ని ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత ఇరవై ఒక్కసార్లు చదువుకోవటం వలన ప్రారంభించిన పనుల్లో విశేషమైన విజయాన్ని సాధిస్తారు. విష్ణు సహస్రనామం ప్రతిరోజు చదివినా లేదా విన్నా అద్భుతమైన ప్రయోజనాలను పొందుతారు. సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి పూజించాలి. సుబ్రహ్మణ్యేశ్వరునికి అభిషేకం చేసుకోవటం మంచిది. సుబ్రహ్మణ్యాష్టకం పఠించి సుబ్రహ్మణ్యుని ఆలయంలో నువ్వుల నూనెతో దీపాలను వెలిగించాలి. విఘ్నేశ్వరుని ఆరాధించటం వలన ప్రారంభించిన పనుల్లో కలిగే ఆటంకాలన్నీ తొలగిపోతాయి. ఈ సమయంలో ఎదురయ్యే ప్రతికూల పరిస్థితులను శుభ ఫలితాలుగా మార్చుకోవటానికి వీరు పాటించవలసిన పరిహారాలు చూసుకున్నట్లయితే వీలైనప్పుడు నవగ్రహ ప్రదక్షిణలు చేసి నవగ్రహ స్తోత్రాన్ని పారాయణం చేసుకోవటం వలన గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. కాలభైరవాష్టకం చదువుకోవటం వలన విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపచేసుకోవచ్చు. మంగళవారం, శుక్రవారం రోజు ఇంట్లో తమలపాకు దీపాన్ని వెలిగించటం వలన ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. వీలైనప్పుడు గోవులకు బెల్లం, ఉడకబెట్టిన ఉలవలు, పశుగ్రాసం, క్యారెట్స్ తినిపించటం వలన సకల దేవతల అనుగ్రహంతో అనుకున్న లక్ష్యాలను సాధిస్తారు. మంగళవారం లేదా శనివారం రోజు పేదలకు అన్నదానం చేయటం వలన శని భగవానుడి వల్ల ఎదురయ్యే ప్రతికూలతలన్నీ తొలగిపోతాయి. విశేషమైన అదృష్టాన్ని సిద్ధింపచేసుకోవచ్చు. ఇక మూగజీవాలకు, పశుపక్షాదులకు తాగటానికి నీరు, తినటానికి ఆహారాన్ని ఏర్పాటు చేసినట్లయితే గత జన్మలో మీరు తెలిసి తెలియక చేసిన పాపకర్మల యొక్క దుష్ఫలితాలు తొలగిపోతాయి. తద్వారా అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ప్రతి పనిలో కూడా మీరు విజయాన్ని సాధిస్తారు. సో చూశారు కదండి, ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో ఈ రాశి వారికి ఎటువంటి మహర్దశ పట్టనుంది, సింహరాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, ఈ సమయంలో మరింత పురోభివృద్ధిని సాధించడానికి మీరు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలేమిటి అనే విషయాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో సింహరాశి వారు ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీ మాత్రే నమః.